ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతున్న సినిమా Raju Weds Rambai. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ చిన్న సినిమా ఇప్పుడు బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో సత్తా చాటుతుంది. ఇందులో కథానాయికగా నటించి అందరి దృష్టిని ఆకర్షించింది Tejaswi Rao. ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అట్రాక్షన్ హీరోయిన్గా ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. ఇటీవలే కమిటీ కుర్రాళ్ళు సినిమాలో మెప్పించింది. ఇప్పుడు Raju Weds Rambai సినిమాతో మరోసారి అందరినీ అలరించింది. అంతకుముందు షార్ట్ ఫిలిమ్స్, రీల్స్ ద్వారా సోషల్ మీడియాలో పాపులర్ అయింది. ఇప్పుడు Raju Weds Rambai సినిమాతో ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the session అయింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న తేజస్విని తన ఫస్ట్ కిస్ గురించి చెప్పింది. ఫస్ట్ క్లాస్లో తన పక్కన కూర్చున్న అబ్బాయి ఎరేజర్ కింద పడేశాడని, అది తీయమని తనను అడిగాడని, ఎరేజర్ తీద్దామని బెంచ్ కిందకు దిగానని, అప్పుడు అతడు సైతం బెంచ్ కిందకు వచ్చి బుగ్గ మీద కిస్ చేశాడని తెలిపింది. అప్పుడు అది క్యూట్ మూమెంట్ అని, అప్పటికది కిస్ అని కూడా తనకు తెలియదని తెలిపింది. ప్రస్తుతం Tejaswi Rao చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్స్ భిన్నంగా రియాక్ట్ అవుతున్నారు. అసలు ఫస్ట్ క్లాస్లోనే ఇలాంటి ఘటన జరిగిందా, అది ఇంకా గుర్తుందా అంటూ నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు.